Hi D Ms, welcome back. ఈరోజు మన టాపిక్ వచ్చేసి జిమ్ గురించి. నాకు యూఎస్లో టూ త్రీ జిమ్స్ చాలా ఇష్టం. I will show you one.
ఇది రెక్ సెంటర్. రెక్ సెంటర్ కూడా one of the best option for gym. నేను రోజు వెళ్ళే జిమ్ మా ఇంటి నుంచి టెన్ మినిట్స్ దూరం ఉంటుంది. Known as Orange Theory Fitness. దీన్ని ఓటీఎఫ్ అని కూడా అంటారు. క్లాసెస్ అన్ని ముందే బుక్ చేసుకోవాలి. If you want cancel, eight hours ముందే క్యాన్సిల్ చేసుకోవాలి. క్లాస్ మిస్ అయితే ఫిఫ్టీన్ డాలర్స్ ఫైన్ కట్టాలి. ఇందులో త్రీ స్టేషన్స్ ఉంటాయి: treadmill, rower and floor. Floor మీద వెయిట్స్ చేస్తాం. మన హార్ట్ రేట్ కంటిన్యూస్గా మానిటర్ అవుతూ ఉంటుంది. అండ్ if మన heart rate orange or red జోన్కి వెళ్తే మనం కంట్రోల్ చేస్తూ వర్కౌట్ చేసుకోవచ్చు. మ్యాక్స్ కెపాసిటీ వచ్చేసి forty five members and we'll have a one trainer. And యూజువల్గా క్లాసెస్ని టూ జీ, త్రీ జీ అంటారు. త్రీ జీ అంటే all three stations, two G అంటే ఏవైనా two stations. And every month ఏదో ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ప్లస్ ఎవ్రీ ఓటీఎఫ్లో షవర్స్ కూడా ఉంటాయి. ఇఫ్ ఆఫీస్కి వెళ్ళే టైంలో చేసుకొని షవర్ చేస్తూ వెళ్ళిపోవచ్చు. అండ్ మన బాడీ ఫ్యాట్ కూడా మానిటర్ చేసుకోవచ్చు. ఇది body fat checking machine.
Black coffee and gym deadly combination. Gym చేసే ముందు ఆర్ తర్వాత thirty or forty five minutes లోపల బ్లాక్ కాఫీ తీసుకోండి. మీ ఫ్యాట్ బర్నింగ్ చాలా ఫాస్ట్ అవుతుంది.